దక్షిణ నాయకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి ద్వాపరయుగంలోని శ్రీకృష్ణ పరమాత్మలాగా ప్రేయసీమణులతో ప్రేమను పంచుకొని అలసిపోయి తన మందిరానికి వచ్చినప్పుడు అలమేలుమంగ తనకు ఉపచారాలు చెయ్యండని చెలికెత్తెలకు చెప్పటమే ఇప్పుడు మనం వినబోతున్నటువంటి ఈ సంకీర్తనలోని సారాంశం. శుద్ధ సారంగ రాగంలో నారాయణాద్రికి ప్రాతినిధ్యం వహిస్తున్న రామాచారి గారు ఈ కీర్తనను స్వరపరిస్తే, తన గానామృతంలో ఓలలాడించటానికి ఇక్కడికి వస్తున్నటువంటి గాయని కుమారి శృతి.
కన్నుల జూచితేనే కడుదయ పుట్టే నాకు, కన్నుల జూచితేనే కడుదయ పుట్టే నాకు. చిన్ని నవ్వు నవ్వకురే సిగ్గుపడునేమో, చిన్ని నవ్వు నవ్వకురే సిగ్గుపడునేమో, సిగ్గుపడునేమో. కన్నుల జూచితేనే కడుదయ పుట్టే నాకు. ఆ గంధవొడి చల్లరి కడు చెమటలు గారి ఎందుండి వచ్చినాడో ఈడకు తాను. గంధవొడి చల్లరి కడు చెమటలు గారి ఎందుండి వచ్చినాడో ఈడకు తాను. కందువ పన్నీరియరే, కందువ పన్నీరియరే కడుదప్పిగొన్నాడు. అందుక ఏమేమి పనులు అలయజేసినాడు, అందుక ఏమేమి పనులు అలయజేసినాడు. కన్నుల చూచితేనే కడుదయ పుట్టే నాకు. ఆ కొప్పు చక్కబెట్టరే కురులు చెదరినవి చిప్పిలగా సాములు చేసినాడేమో. కొప్పు చక్కబెట్టరే కురులు చెదరినవి చిప్పిలగా సాములు చేసినాడేమో. ఒప్పుగా పాన్పు వేయరే, ఒప్పుగా పాన్పు వేయరే రెప్పలను నిద్రదేరే తప్పక జాగరాలు తానెంత చేసినాడో, తప్పక జాగరాలు తానెంత చేసినాడో. కన్నుల జూచితేనే కడుదయ పుట్టే నాకు. పిలిచి వీడి మీరే పిప్పి గట్టి పెదవులు చెలులకు కథలెంత చెప్పినాడో. పిలిచి వీడి మీరే పిప్పి గట్టి పెదవులు చెలులకు కథలెంత చెప్పినాడో. అలమేల్ మంగను నేను అట్టేత శ్రీ వెంకటేశుడు, అలమేల్ మంగను నేను అట్టేత శ్రీ వెంకటేశుడు. ఎలమి నన్నేలి ఇట్టే ఎందరి నేలినాడు, ఎలమి నన్నేలి ఇట్టే ఎందరి నేలినాడో. కన్నుల జూచితేనే కడుదయ పుట్టే నాకు. ఆ.
చాలా చక్కగా పాడావమ్మా. ఈ పాట రామాచారి శుద్ధ సారంగ్ ఆ రాగమే కదా, అందులో చాలా చక్కగా స్వరపరిచాడు రామాచారి కూడా. ఇది శృంగార సంకీర్తన కావడంతో ఆ బాణి చాలా చక్కగా భావానికి నప్పింది.
ఇది అన్నమాచార్యుల వారి శృంగార సంకీర్తనల అంతరార్థం ఏంటంటే రెండు రకాలు. ఒకటి అలమేల్ మంగ జీవాత్మ, శ్రీ వెంకటేశ్వరుడు పరమాత్మ. వారిద్దరి మధ్య సాగే దివ్య శృంగారం శరీరానికి మనసుకి కూడా అతీతమైనది. అయితే మనం మానవ మాత్రులం, మనసుతోనే ఆస్వాదించగలం కాబట్టి ఆ భావన ఈ కవిత్వంలో చాలా మధురంగా శృంగారాత్మకంగా మనకు ఒక పన్నీటి జల్లులాగా ఎంత ఒక పిక్చర్ అందంగా ఇచ్చాడు చూడండి, భావచిత్రం. అమ్మవారు స్వామి వస్తున్నారు, అమ్మవారు స్వాగతిస్తూ వారికి గంధం చల్లండి, పన్నీరు చల్లండి, అలసిపోయి వచ్చాడేమో. మామూలుగా మనం చూస్తున్న దృశ్యం, భర్త ఆఫీస్ నుండి తిరిగి వస్తే భార్య ఏ విధంగా కాఫీ కప్పుతో ఎదురెళ్ళిరా కూర్చో అని చెప్పి మర్యాద చేస్తుందో ఆ రకమైన భావన మనకి ఆ బొమ్మ ఇక్కడ కనపడుతుంది. అయితే అది ఇది భౌతికము, అది పారమార్థికము. ఇంకొక విషయం ఏంటంటే మనిషి కోపాన్ని జయించవచ్చు, ఈర్ష్యని జయించవచ్చు, కానీ లోపలున్న శృంగార భావాన్ని జయించడం చాలా చాలా కష్టం. ఆ శృంగార భావాన్ని అంటే అది శృంగారంగా ఉన్నంత వరకు అందంగా ఉంటుంది, అది కామంగా పరిణమించిందో కొంచెం కష్టం కదా, సాధనకి కష్టం, మనుగడకి కష్టం. అటువంటప్పుడు ఏమవుతుందంటే పెద్దలు సూచించిన మార్గం ఏంటంటే ఆ భావనలు నువ్వు పరమాత్మకు అర్పించేసేయి, అప్పుడు అవి దివ్యాభరణాలుగా మారిపోతాయి, డిఫెక్ట్సే సుగుణాలుగా మారిపోతాయి. ఉదాహరణకి మనం రామదాస్ కీర్తన ఎవడబ్బ సొమ్మని కులుకుచు తిరిగేవు రామచంద్ర అన్నాడు, రాముణ్ణి అన్నాడు. మనం సాటి మనిషిని ఎవడబ్బ సొమ్మనుకున్నావు అని అంటే చాలా కుసంస్కారంగా మాట్లాడారంటాం కదా. కానీ రామదాస్ ఎప్పుడైతే ఆ భావం భగవంతుడికి అర్పించాడో, రాముడికి అర్పించాడో, ఎంత అద్భుతమైన కవిత్వం అని ఇప్పటికీ కూడా ఎంత బాగా అన్నాడు రామదాస్ అని పాడుకుంటున్నాం. అంటే ఏదైనా సరే భగవంతుడికి అర్పణం చేసినప్పుడు, ఆత్మార్పణంగా ఇచ్చినప్పుడు స్వామికి అది ఒక ఆభరణం అవుతుంది. ఆ భావనతో అన్నమాచార్యుల వారు శృంగారాన్ని కూడా భగవంతుడికి ఒక అర్చనా పుష్పంగా ఉపయోగించారు. ఆ రసాన్ని కూడా. ఆ కీర్తనను నువ్వు చాలా మధురంగా పాడావు. రామాచారి సోదరుడు రామాచారి చాలా అద్భుతంగా స్వరపరిచాడు. ఇద్దరికీ కూడా అభినందనలు.